Hi guys, Alipiri check point దగ్గర మనం పాటించాల్సిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ గురించి ఇప్పుడు చెప్తాను. మీరు ఎప్పుడైనా తిరుమలకి వెళ్ళాలనుకున్నప్పుడు ఈ పాయింట్స్ అన్నీ కూడా గుర్తుంచుకోండి. ప్రస్తుతానికి టూ వీలర్స్ని మార్నింగ్ ఫైవ్ నుంచి నైట్ నైన్ థర్టీ వరకే అలౌ చేస్తున్నారు. ఈ టైమ్స్ మేబీ ఫ్యూచర్లో చేంజ్ అవ్వచ్చు కూడాను. ఇంకా ఫోర్ వీలర్స్ అండ్ అబోవ్ వచ్చి ఎర్లీ మార్నింగ్ త్రీ ఏఎం నుంచి midnight eleven forty five వరకు అలౌ చేస్తారు. మిడ్ నైట్ ట్వెల్వ్ నుంచి త్రీ వరకు అంటే మార్నింగ్ త్రీ వరకు ఘాట్ రోడ్ని అయితే క్లోజ్ చేస్తారు. Both up and down ghat roads రెండు కూడా క్లోజ్ చేస్తారు. అలిపిరిలో టోల్ గేట్ ఉంటుంది, అదే చెక్ పాయింట్, దాన్ని టోల్ గేట్ అని కూడా అంటారు. అక్కడ మనం టోల్ కట్టాల్సి ఉంటుంది. టోల్ గేట్ ఛార్జెస్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ నుంచి టూ హండ్రెడ్ రూపీస్ వరకు ఉంటుంది. లైక్ జీప్స్, కార్స్ వాటికి ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది, టెంపోస్కి హండ్రెడ్ రూపీస్ అండ్ బస్సెస్కి టూ హండ్రెడ్ అలా. ప్రైవేట్ బస్సెస్ని అలౌ చేయరు, నేను ఇన్ జనరల్ చెప్తున్నాను. లైక్ గవర్నమెంట్ బస్సెస్ వస్తాయి కదా, వాటిని మైండ్లో పెట్టుకొని చెప్తున్నాను. ఇంకా టూ వీలర్స్కి ఫ్రీ. ఇక్కడ మనుషుల్ని, వెహికల్స్ని, లగేజెస్ని తరవుగా చెక్ చేస్తారు. ప్లాస్టిక్ బాటిల్స్, సిగరెట్లు, గుట్కాలు, విమలు, గిమలు, మందు, మాంసం లాంటివి ఏమైనా ఉంటే వెనక్కి ఎత్తుకొని పోవాలి, లేదా డస్ట్బిన్లో పడేయాలి. పైకి అయితే తీసుకుపోనీరు. వెహికల్స్ పైన వేరే మతాల స్టిక్కర్స్, కొటేషన్స్ ఏమైనా ఉంటే తీసేస్తారు, అలౌ చేయరు. ఒకవేళ బై మిస్టేక్ చూసుకోకుండా వేరే మతాల స్టిక్కర్స్తో పైకి వెళ్తే ఇంకా మీరు న్యూస్ ఛానల్లో వస్తారు అంతే. ఘాట్ రోడ్ ట్రావెలింగ్ టైమింగ్ వచ్చి కింద నుంచి పైకి వెళ్ళేటప్పుడు అప్రాక్సిమేట్గా థర్టీ మినిట్స్, పైనుంచి కిందకు వచ్చేటప్పుడు ఫార్టీ మినిట్స్ మినిమం జర్నీ అయితే ఉండాలి. ఇప్పుడు Alipiri స్టెప్స్ గురించి మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి Alipiri స్టెప్స్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ ఫైవ్ నుంచి నైట్ నైన్ వరకే. మార్నింగ్ టైంలో రెస్ట్రిక్షన్స్ ఏమి ఉండవు, ఎలాగైనా వెళ్ళొచ్చు. ఆఫ్టర్నూన్ టూ తర్వాత చిన్నపిల్లల్ని అలౌ చేయరు. పిల్లలు అంటే ఇక్కడ ట్వెల్వ్ ఇయర్స్ కంటే తక్కువ ఉన్నవాళ్ళు. ఒకవేళ మీరు చిన్న బిడ్డలతో వస్తే ఇంకా మీరు బస్సుకు వెళ్ళాల్సిందే ఆఫ్టర్నూన్ టూ తర్వాత. ఇంకొంచెం చీకటి పడ్డాక ఫిఫ్టీ మెంబర్స్ని అలా ఒక గ్రూప్గా యాడ్ చేసి పంపిస్తారు. ఈ టైమింగ్స్ అండ్ రూల్స్ ఎప్పుడైనా మారచ్చు, డిపెండింగ్ ఆన్ సిచ్యువేషన్ అండ్ మన సేఫ్టీని మైండ్లో పెట్టుకొని ఎప్పుడైనా మార్చచ్చు. ఇంకా శ్రీవారి మెట్టు టైమింగ్స్ చూసుకుంటే మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు ఓపెన్ ఉంటుంది. ఇక్కడ మార్నింగ్ సిక్స్కి దర్శనం టోకెన్స్ కూడా ఇస్తారు. ఆ టోకెన్స్ మళ్ళీ మనం ట్వెల్వ్ హండ్రెడ్ స్టెప్స్ అంటే పన్నెండవ మెట్టు పన్నెండు వందల మెట్టు దగ్గర అయితే స్కాన్ చేయించుకోవాలి, లేకుంటే చెల్లదు. ఇక్కడ కూడా సేమ్ రూల్స్, ఆఫ్టర్నూన్ టూ తర్వాత పిల్లల్ని అలౌ చేయరు. శ్రీవారి మెట్టుకి మన రైల్వే స్టేషన్ నుంచి ఫ్రీ బస్సు ఉంటుంది, అలాగే ఆర్టీసీ బస్సులు కూడా ఉంటాయి. ప్రస్తుతానికైతే ఇవే ఇంపార్టెంట్ పాయింట్స్. ఇక్కడ నేను ఏమైనా మిస్ అయ్యి ఉంటే మీరు కమెంట్స్లో చెప్పండి, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారు.